టీఎస్ డబల్ నైన్కి స్వాగతం. పాపన్నపేట ఈరోజు రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు గారు మెదక్ పర్యటనలో భాగంగా ఏడుపాయల వనదుర్గా మాతను దర్శించుకోవడం జరిగింది. ఈరోజు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ రామచంద్రరావు గారు, ఎంపీ శ్రీ రఘునందన్ రావు గారు, ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు శ్రీ ఏడుపాయల వనదుర్గా భవానీ అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. వీరికి ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో ఘనంగా స్వాగతం పలికారు. ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. వీరికి ఆలయ కార్యనిర్వహణాధికారి గారు ఘనంగా సత్కరించారు. మొట్టమొదటిసారిగా మెదక్ జిల్లాకు ఏడుపాయలకు విచ్చేసిన రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారికి పాపన్నపేట మండల పార్టీ అధ్యక్షులు వడ్ల సంతోష్ చారి, జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు బైండ్ల సత్యనారాయణ, మండల నాయకులు సాధారణంగా స్వాగతం పలికి కార్యకర్తలందరూ బైకులతో ర్యాలీగా తీసుకువెళ్లి వనదుర్గా మాత అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. అనంతరం మెదక్లో బీజేపీ కార్యకర్తలు ఆత్మీయ సమ్మేళనానికి వెళ్లడం జరిగింది. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా నాయకులు మరియు పాపన్నపేట మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగినది.